ఫోటో కాదు.
దీనిలో రికార్డింగ్ చేస్తా. దీనిలో రికార్డింగ్ చేస్తా.
లైట్లు ఏం అవసరం లేదు నీకు, ఇదే కరెక్ట్ వస్తుంది. ఎందుకు అవసరం?
నిలబడితే కదా ఎవరు లేకుంటే ఏం
అవసరం లేదు, అవసరం లేదు దింపిన ఒకటి.
నీవే మాకు దిక్కు తండ్రి. అడవిలో వెళ్ళడానికి పర్మిషన్, అడవిలో వెళ్ళడానికి పర్మిషన్, అడవిలో వెళ్ళడానికి పర్మిషన్, శ్రీశైలం అడవిలో వెళ్ళడానికి పర్మిషన్. ఓం నమ శివాయ.
జోగులాంబ గద్వాల డిస్టిక్, మేము గట్టు మండలం మాచర్ల గ్రామం నుంచి సుమారు మూడు రోజుల నుంచి నూట ఇరవై కిలోమీటర్ల నుంచి శ్రీశైలంకి వెళ్ళాలని పాదయాత్రతో వచ్చాము. అయితే ఇక్కడ ఉన్న ఫారెస్ట్ వాళ్ళు అడవిలో వెళ్ళడానికి అవకాశం లేదు అని మమ్మల్ని వెళ్ళనీయకుండా ఆపినారు. హిందూ సంప్రదాయాన్ని తొంగలు తొక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక మాకు పర్మిషన్ ఇప్పించగలరని, మమ్మల్ని ఇక్కడి నుంచి శ్రీశైలంకి వెళ్ళడానికి మార్గాలు మాకు వెళ్ళించాలని ఇద్దరు మేము ఉదయం ఐదు గంటలకి వెళ్ళాలి కనుక మాకు ఎల్లుండి దర్శనం టికెట్లు కూడా ఉన్నాయి. మా నుంచి దాదాపుగా వంద మంది వచ్చారు మా ఊరు నుంచి. ఇంకా పొద్దున కూడా మళ్ళీ వంద మంది కూడా వస్తున్నారు కనుక మాకు ఈ అవకాశం కల్పించాలని మేము తెలియజేసుకుంటున్నాం. అధికారులు మాకు స్పందించి మమ్మల్ని వెంటనే ఇక్కడి నుంచి మమ్మల్ని శ్రీశైలం పాదయాత్రకు వెంకటాపురం అడవిలో పంపించాలని తెలియజేసుకుంటున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.